ఉత్తరప్రదేశ్లోని లఖింపూర్ ఖేరీ జిల్లాలోని ముస్తఫాబాద్ గ్రామం పేరు మార్పునకు యోగి సర్కార్ సిద్ధమైంది. సంత్ కబీర్తో ఆ గ్రామానికి ఉన్న సాంస్కృతిక సంబంధాన్ని గౌరవిస్తూ కబీర్ ధామ్గా మార్చేందుకు యోచిస్తోంది. ఈ మేరకు లఖింపూర్ ఖేరీలో జరిగిన స్మృతి మహోత్సవ్ మేళాలో ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ ప్రకటించారు. వలస పాలకుల పాలనలో పేర్లు మార్చిన నగరాలకు మళ్లీ పాత పేర్లు పెడతామని యోగి తెలిపారు. ముస్తఫాబాద్లో ముస్లింలు లేకున్నా ఆ గ్రామానికే ముస్తఫాబాద్ పేరు పెట్టారని చెప్పారు. ముస్తఫాబాద్తో సంత్ కబీర్కు ఉన్న సంబంధాన్ని దృష్టిలో పెట్టుకుని కబీర్ ధామ్ అనే పేరు పెడతామని వెల్లడించారు. అందుకు సంబంధించిన ప్రతిపాదనలు సిద్ధం చేసి అవసరమైన పరిపాలనా చర్యలు తీసుకుంటామని తెలిపారు. గత పాలకులు అయోధ్య జిల్లాను ఫైజాబాద్గా, ప్రయాగ్రాజ్ను అలహాబాద్గా, కబీర్ ధామ్ను ముస్తఫాబాద్గా మార్చారని మండిపడ్డారు. తాము అధికారం చేపట్టగానే ఫైజాబాద్ జిల్లా పేరును అయోధ్య జిల్లాగా, అలహాబాద్ను ప్రయాగ్రాజ్గా మార్చామని యోగి గుర్తు చేశారు. త్వరలోనే ముస్తఫాబాద్ గ్రామం పేరును కబీర్ ధామ్గా మారుస్తామని తెలిపారు.